రైతు సోదరులందరికీ నమస్కారం. 1వ తేదీ ఫిబ్రవరి నెల 2026. అనంతపురం టమాటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే, అనంతపురం టమాటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ అయితే ఉంటుంది. ఇంకా అనంతపురం టమాటా మార్కెట్లో 6 గంటల 20 నిమిషాల వరకు జరిగిన యాక్షన్లో అయితే 180 రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే, 20 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 20, 30, 40, 50, 60, 70 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే, 70 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 70, 80, 90, 100, 110, 120, 130 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు. ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే, 140 నుంచి ప్రారంభమై 140, 150, 160, 170, 180, 180 రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో యాక్షన్ అయితే ఇప్పుడిప్పుడే మొదలైంది కాబట్టి, ఇంకా ఏమైనా క్వాలిటీలు వచ్చి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.